తండ్రి తన కుమారుని ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. నిజముగా నీవు మా పక్షమున ఉండి మా పనులన్నీ సఫలపరచుచున్నందుకు మీకు వందనాలు యేసయ్యా. శూరులలో యెహోవా నాకు సహాయము చేయవచ్చినందుకు నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించి నా హృదయ వాంఛలు తీర్చుచున్న దేవా, మీకు కోటి కోటి వందనాలయ్యా. ఆమేన్. నా దీనస్థితిని ఎరిగిన దేవా, మీకు వందనాలయ్యా. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడక చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్నివలె నీ ముందర దాటిపోవచ్చున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. దేవా, మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. యెహోవా చేసిన మేలులను మర్చిపోకుండా ఆయనకు ఎల్లవేళలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయనే మన హృదయ వాంఛలను తీర్చువాడు. నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. వారి శ్రమలు అన్నిటిలో నుండి ఆయన వారిని విడిపించెను. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమైనందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరు పంతొమ్మిది.